ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. என் நினைவல்ல என் தேர்வல்ல உம் சித்தம் என்னில் நடத்தும் இறைவா, உம் சித்தம் என்னில் நடத்தும். தும் வாக்கிட்டாய் காத்து நிற்கிறே எந்தம் ஜெபம் கேளுமேசுவே இறைவா, எந்தம் ஜெபம் கேளுமேசுவே. நீரில்ல தெய்வம் நீரே என அறிந்து உமக்காயனி நிரியத்தலி అర్పణితేనే. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. ఆరిపోయిన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము, எந்தம் ஜெபம் கேளுமேசுவே இறைவா, எந்தம் ஜெபம் கேளுமேசுவே. என் நினைவல்ல என் தேர்வல்ல உம் சித்தம் என்னில் நடத்தும் இறைவா, உம் சித்தம் என்னில் நடத்தும். தும் வாக்கிட்டாய் காத்து நிற்கிறே எந்தம் ஜெபம் கேளுமேசுவே இறைவா, எந்தம் ஜெபம் கேளுமேசுவே.
உம் துணையில்லாமல் உம் அன்பில்லாமல் எங்கேரோ உயிரினமுள் வாழ்வதேதோ. உம் துணையில்லாமல் உம் அன்பில்லாமல் எங்கேரோ உயிரினமுள் வாழ்வதேதோ. கார்த்து மருட்கள் நீரொடகு செய்திரே, கார்த்து முதர்கரை நீரொடகு செய்திரே. எந்தம் ஜெபம் கேளுமேசுவே இறைவா, எந்தம் ஜெபம் கேளுமேசுவே. என் நினைவெல்லாம் என் தேர்வெல்லாம் தும் சித்தம் என்னில் நடத்தும் இறைவா, தும் சித்தம் என்னில் நடத்தும். தும் வாக்கிட்டாய் காத்து நிற்கிறேன், எந்தம் ஜெபம் கேளுமேசுவே இறைவா, எந்தம் ஜெபம் கேளுமேசுவே. Hallelujah. Thank you Father. ఓ రిబబరి కరబరాంతురాని ఆశ. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు శ్రమలలో, కష్టాల్లో, శోధనలో ఉన్న ఒక వ్యక్తి దగ్గరికి వచ్చాడు. ఎందులో ఉన్నారు? తాను ఒక్కడేనా అంటే కాదు, తన సైన్యమంతా ఉన్నారు. కష్టాల్లో, శోధనలో, శ్రమల్లో, మామూలు శ్రమలు కాదు. వారు పండించుకున్న పంట అంతా శత్రు సైన్యం అంతా వచ్చి ఈడ్చుకొని వెళ్ళిపోతుంది. వారి గొర్రెల్ని కానివ్వండి, ఎడ్లని కానివ్వండి, వారికి ఉన్న పశు సంపద అంతా కూడా వారు తీసుకొని పోతున్నారు. పంట పండే టయానికి వచ్చేస్తున్నారు. అటువంటి శత్రు భయము ఉన్న ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, తన శత్రువులందరికీ కనబడకుండా తనకి దేవుడిచ్చినటువంటి పంటను ఒక చాటులో వాటిని దుల్లగొడుతున్నాడట. గోధుమలు దుల్లగొడుతున్నాడు. అందరూ కూడా ఓపెన్గా వారి వారి వ్యవసాయ పంటల్లో, వారి వారి పొలాల్లో, వారి వారి పొలాల దగ్గర ఉన్నటువంటి ప్లాట్ఫామ్ ఏదో ఎక్కడో అందరికీ ఓపెన్గా ఉండే రోడ్డు మీదో ఎక్కడో పోసి దుల్లగొడుతుంటే ఆ పంట అంతా కూడా నాశనం చేసేసి పట్టుకెళ్ళవలసింది పట్టుకెళ్ళిపోతున్నారు. ఇలా చేస్తుంటే ఒకే ఒక్క వ్యక్తి మాత్రం తను చాటు చేసుకొని వాటిని కాపాడుకుంటూ దుల్లగొడుతున్నాడట. హల్లెలూయా, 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 హల్లెలూయా. సరే, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆత్మీయ జీవితాన్ని నీవు ఈ రోజున కాపాడుకుంటున్నావా సహోదరుడు సహోదరి? దేవుని సన్నిధిలో ప్రార్థించుకుంటూ, సన్నిధికి సకాలానికి వస్తూ, దేవుని సన్నిధిలో ప్రార్థన ద్వారా ఆశీర్వాదాలు పొందుకుంటూ దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలను నువ్వు కాపాడుకోవాలి. ఆ రక్షణ జీవితాన్ని కాపాడుకోవాలి. ఇంకా ప్రార్థన ద్వారా అనేకమైన విషయాలు ఏం జరుగుతాయి, ఇంకా దేవుడు వాటిని ఆశీర్వదిస్తాడు, అభివృద్ధిపరుస్తాడు. దేని ద్వారా? ప్రార్థనా జీవితం ద్వారా. అది నీకుందా ఈ రోజున? ప్రార్థనా జీవితం ద్వారా అభివృద్ధిపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆ ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. కన్నీటి ప్రార్థన చేసుకోవాలి. అయితే ఆ వ్యక్తి మాత్రం చాటులో దుల్లగొట్టుకుంటుంటే ఎటువంటి టైం అది? కష్టాల్లో శోధనలో ఉన్న టైం అది. అందరూ కూడా, ఇశ్రాయేలు అందరూ కూడా అటువంటి సమయంలో ఆ విధంగా ఉన్న టైంలోనే మీరు మీకేంటంటే మీరు బాగానే చెప్తారు, అన్నీ మీకు బాగానే ఉంటారు అనుకుంటారు కొంతమంది. కానీ ఏదన్నా బాధ కలిగితే మనుషులకి డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్వస్థపరుచుకుంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని మందులు వాడి స్వస్థపరుస్తారు అనుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తారు. కొన్ని కొన్ని స్వస్థపడతా ఉంటాయి దేవుని దయ వల్ల. హల్లెలూయా. అది కూడా దేవుని దయ వల్లనే స్వస్థపరచబడేది. అయితే గుండె గాయం అయితేనట గుండె గాయాన్ని గుర్తుపట్టే నరుడు కూడా లేడట. గుండెలో గాయమైతే, హృదయంలో గాయమైతే ఆ గాయాన్ని ఎవరు కూడా గుర్తుపట్టలేరు. ఎందుకంటే లోపల ఉంటుంది హృదయం. నీ మనసులో ఉన్న బాధ ఏంటో, వేదన ఏంటో నీ మనసు ఇచ్చిన దేవునికి మాత్రమే తెలుస్తుంది. లేకపోతే చేతులతో మనం చేసి ఆ బొమ్మ చేసి ఈ బొమ్మ చేసి దేవుడు అంటూ నిలబెడితే వాటికి తెలియదు. నీ చేతితో నువ్వు చేస్తున్న వాటిని దేవుడు మనిషిని చేస్తాడా, మనిషే దేవుని చేస్తాడా తెలియట్లేదు ఈ రోజులు కొంతమందికి. హల్లెలూయా. సహోదరుడ సహోదరి, గుండె గాయమైతే ఆ గుండె పెట్టిన దేవునికి ఆ గుండె గాయం తెలుస్తుంది, వేరే ఎవరికి తెలియదు. హల్లెలూయా. గిద్యోను అనే వ్యక్తి న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయంలో గిద్యోను అనే వ్యక్తి గానుగ చాటున గోధుమల్ని దుల్లగొడుతున్నాడట. దేవుని యొక్క ఆత్మీయ జీవితంలో కొంతమంది ఆత్మీయులకి చెప్పవలసిన విషయాలు ఇతరులకు చెప్తూ ఉంటారు. నాకు ఆ కాలం వచ్చింది, ఆ కాలం నెరవేరింది, ఈ కాలం వచ్చింది, ఈ కాలం నెరవేరింది, నేను అలా చెప్పలేను, అలా జరిగింది, ఇలా చెప్పింది, ఇలా జరిగిందని ఆత్మీయులకి మాత్రమే తెలియజేయాలి. ఆత్మీయులుగా లేని వారికి అటువంటి విషయాలు మనం తెలియజేయకూడదు. ఆత్మీయత లేని వారు శరీరానుసారులు, శరీరసారమైన మనసు మరణం. హల్లెలూయా. ఏంటిది శరీరానుసారమైన మనసు ఏంటి చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆత్మానుసారమైన మనసు జీవము సమాధానం. శరీరానుసారమైన వాటి మీద మనసు ఉంచేవారు శరీర విషయం లేదా శరీరానుసారులు ఉంచుతారు మనసు. ఆత్మీయులు ఆత్మానుసారమైన వాటి మీద మనసు ఉంచుతారు. ఆత్మానుసారమైన మనసు దేవుణ్ణి సంతోషపరుస్తుందట. శరీరానుసారమైన మనసు దేవుణ్ణి ఎంత మాత్రం కూడా సంతోషపరచలేదట. ఇలా ప్రార్థన ఉంది, ఉపవాసం ఉండాలి, ప్రార్థనకు వెళ్ళాలని ఆత్మ సంబంధమైన మనసు, త్వరగా వెళ్ళి ప్రార్థన చేసుకుందామని ఆత్మ సంబంధమైన మనసు, శరీరానుసార మనసు, తిందాంలే, నెమ్మదిగా వెళ్దాంలే, పని ఉంది, అందరూ లేట్గానే వస్తారు, మనమే కాదు. అది శరీరానుసారమైన మనసు. సరే, ఎవరు వస్తే నాకేంటి, ఎవరు రాకపోతే నాకేంటి, నా యేసు అంటారు. నా యేసుతో నేను మాట్లాడుకోవాలి, నా విషయాలను యేసే చెప్పాలి, ఇంటి విషయాలు, ఇటు ఇరుగు పొరుగు వారి విషయాలు, దేశం విషయాలు, అన్ని విషయాలు దేవునితో మాట్లాడాలి నేను. నా దేవుడు నాకు ఏం చెప్తాడో జవాబు నేను చూడాలి, వినాలి అని ఆత్మ సంబంధమైన మనసు చెప్తుంది. కానీ శరీర సంబంధమైన వారు ఏం చేస్తారు? నేను తిందాంలే, తాగుదాంలే, వెళ్దాంలే, వాళ్ళు వస్తాన్నారు ఈవేళ, వాళ్ళు వస్తే నేను కూడా వెళ్తాను, లేకపోతే లేదులే. ఇలాంటిది శరీరానుసారమైన మనసు. శరీరానుసారమైన మనసు ఏంటి? మరణము. ఆత్మానుసారమైన మనసు జీవము, సమాధానమై ఉంటుంది. శరీరానుసారమైన మనసు ఏంటి? మరణం. శరీరానుసారమైన మనసు మరణం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆత్మానుసారమైన మనసు జీవము సమాధానమై ఉంటుంది. దేవుడిచ్చే జీవము నీకు కావాలా, దేవుడిచ్చే సమాధానం శాంతి నీకు కావాలా అంటే దేవుని వాక్యానికి నువ్వు సమాధానంగా ఉండాలి. వాక్యం చెప్పే వాళ్ళతో నీకు సమాధానం ఉండాలి, వాక్యంతో సమాధానం ఉండాలి. దేవుడు వాక్యం నీకే రాశారా? కొంతమంది ఇలా అనుకుంటారు, నాకే ఈ వాక్యం అని. దేవుడు వాక్యాన్ని అందరికీ ఇచ్చారు, కానీ నువ్వు అది ఎంత పాటిస్తున్నావు దానివల్ల నీకు వచ్చేది ఆశీర్వాదం, దానివల్ల నీకు దీవెనలు వచ్చేవి. వాక్యాన్ని పాటించకుండా ఇష్టానుసారంగా నడిస్తే దీవెనలు ఆశీర్వాదాలు ఏమీ రావండి. దీవెనలు ఆశీర్వాదాలు ఏమీ రావు. రాత్రి ఒక వాక్యం చెప్పుకున్నాం, ఏంటంటే ఏం వాక్యం తెలుసా? సంఖ్యాకాండ 16వ అధ్యాయంలో మోషేతో అహరోనుతో ముగ్గురు గ్రూపులు, మూడు గ్రూపుల వారు వాదించారు. ఏంటా వాదన? మోషే అహరోనులతో, దేవుడు మా మధ్యలో వస్తున్నాడు, మేమందరూ పరిశుద్ధులమే, నువ్వు చెప్పేది మేము వినేదేంటి, సంఘం మీద నువ్వెందుకు హెచ్చించుకుంటున్నావు అని చెప్పి అన్నప్పుడు మోషే సాగిలిపడ్డాడు. ఆహా, అలాగా, మీకు ఆ పని ఈ పని చేయమని దేవుడు చెప్పాడు కదా, తుడటమైనా లేకపోతే చేపలు ఎత్తడమైనా కడగటమైనా, కానీ మీరు యాజకత్వాన్ని కూడా కోరుతున్నారా? దేవుడు తన వారు ఎవరో, పరిశుద్ధులు ఎవరో, పరిశుద్ధులైన దేవుడి పక్షాన ఉండేవారెవరో, దేవుడు సేవకు ఏర్పరచుకోవటం అది అంత సులభమైన పద్ధతిగా మీకు తోస్తుందా అని అన్నాడు మోషే. 16వ అధ్యాయం సంఖ్యాకాండంలో. అంత చిన్న విషయం అనుకుంటున్నారా మీరు? దేవుడు తన సేవకు తన బిడ్డల్ని ఏర్పరచుకోవటం అంత చిన్న విషయంగా మీకు తోస్తుందా అది తనవారు ఎవరో పరిశుద్ధులు ఎవరో దేవుడు తెలుస్తారు. రేపు అందరూ తమ తమ ధూపార్తులు పట్టుకొని దేవుని సన్నిధికి రండి అన్నాడు. ధూపార్తుల్లో ధూపం పెట్టుకొని ధూపం వేయటానికి నిప్పు పెట్టుకొని వచ్చారు అందరూ. 250 మందిని మోషే అహరోనులకు విరోధంగా పోగు చేశాడు. కోరహు అబీరాను దాతానులు. మోషే చెప్పిందేం వింటలేదు. వినకుండా యెహోవా సంఘం మీద మీరు ఎందుకు హెచ్చించుకుంటున్నారు? మోషే ఆ మాట విని సాగిలపడ్డట. 4వ వచనంలో మోషే ఆ మాట విని ఏం చేశాడు? సాగిలపడి ఏమన్నాడంటే సంఖ్యాకాండ 16:4 చూసారా ఏమన్నారు వాళ్ళు? 3వ వచనంలో ఏముంది? మోషే అహరోనులకు విరోధంగా పోగుపడి మీతో మాకు ఇక పని లేదు, ఈ సర్వ సమాజంలో ప్రతివాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్య ఉన్నాడు, యెహోవా సంఘం మీద మిమ్మల్ని మీరు ఎలా హెచ్చించుకుంటున్నారు అని అన్నారట. మోషే ఆ మాట విని సాగిలపడ్డాడు. అటు తర్వాత అతడు కోరహుతోనూ దాతాను వారి సమాజంతోనూ కూడా అన్నాడు, తనవాడు ఎవడో పరిశుద్ధుడు ఎవడో రేపు యెహోవా తెలియజేసి వాణ్ణి తన సన్నిధికి రానిచ్చును, ఆయన తాను ఏర్పరచుకున్న వాణ్ణి తన యొద్దకు చేర్చుకొను. ఎలాగు చేయుడి కోరహు కుమారులారా, కోరహును అతని సమస్త సమూహమైన మీరును ధూపార్తలు తీసుకొని వాటిలో అగ్నించి రేపు యెహోవా సన్నిధిని వాటి మీద ధూపద్రవ్యం వేయడి. అప్పుడు యెహోవా ఏ మనిషిని ఏర్పరచుకున్నో వాడే పరిశుద్ధుడు, లేవీలారా మీతో నాకు పని లేదు అని మోషే కోపం వచ్చి అలా అన్నాడు. దేవుడు రేపు మీరందరూ కూడా ధూపార్తలు తీసుకురండి, నిప్పుల నుంచి ధూపద్రవ్యాలు వేసి తీసుకురండి, దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటే వాళ్ళే పరిశుద్ధులు. దేవుడు మన మధ్యలో వస్తే మీరందరూ పరిశుద్ధులు అయిపోయారా? ఎవరిని బట్టి దేవుడు వస్తున్నాడు మన మధ్యలోకి అని మోషేతో వాదించిన వారితో అన్నాడు. ఎవరో? మోషే గారు. మోషేతో అహరోనుతో వాదించారు. కోరహు కుమారుల గుంపు, దాతాను అబీరాముల గుంపు. అయితే తన మందిర సేవ చేయుటకు యెహోవా మిమ్మల్ని తన యొద్దకు చేర్చుకుంటయు, 9వ వచనంలో మీరు సమాజం ఎదుట నిలిచి వారు చేయవలసిన సేవ చేయనట్లు ఇశ్రాయేలు దేవుడు అని ఇశ్రాయేలు సమాజంలో నుండి మిమ్మును వేరుపరచుటయు మీకు అల్పముగా కనబడునా? చూసారా, దేవుడు అంటున్నాడు యెహోవా తన మందిర సేవ చేయుటకు ఏం చేశాడట? కోరహుతో ఇట్లా అన్నాడు, కోరహు కుమారులారా, తన మందిర సేవ చేయుటకు యెహోవా మిమ్మును తన యొద్దకు చేర్చుకుంటయు మీరు సమాజం ఎదుట నిలిచి వారు చేయవలసిన సేవ చేయనట్లు ఇశ్రాయేలు దేవుడు ఇశ్రాయేలు సమాజంలో మిమ్మును వేరుపరచుట మీకు అల్పముగా కనబడుతుందా? తన ఎదుట నిలిచి దేవుని ఎదుట నిలబడి సేవ చేయటము, దేవుని ఏర్పరచుకోవటం మీకు అల్పంగా చిన్న విషయం కనబడుతుందా? ఆయన నిన్ను నీతో కూడా లేవీలైన గోత్రపు వారందరినీ కూడా ఏర్పరచుకున్నాడు కదా. అయితే మీరు యాజకత్వం కూడా కోరుతున్నారు. సేవ చేయటానికి దేవుని సన్నిధిలో దేవుని ఎదుట నిలబడి చేయాలని మీరు కూడా అది కూడా కోరుతున్నారు. సేవ చేయటం అంటే చిన్న విషయం అనుకుంటున్నారు, దేవుడు ఏర్పరచుకోవటం అని చెప్పి మోషే అహరోన్లు అన్నప్పుడు దేవుడు కల్పించుకున్నాడు. ఇందు నిమిత్తం నీవు నీ సమాజం మందును యెహోవాకు విరోధంగా పోగే అన్నారు. ఈ మాట అన్నందుకు దేవుడు మన మధ్యలో వస్తున్నాడు, మేము అందరూ పరిశుద్ధులమే, నువ్వేంటి మా మీద హెచ్చించుకుంటున్నావు, నాకు మా మీద ఆ మాట అన్నందుకు మీరేం చేశారు? యెహోవాకే విరోధంగా, దేవునికి విరోధంగా ఆ మాట పలికారు. యెహోవాకు విరోధంగా పోగై ఉన్నారు అని చెప్పాడు. ఇందు నిమిత్తమే అన్నాడు. మళ్ళీ అక్కడ చూసారా 11వ వచనంలో ఏముంది? ఇందు నిమిత్తము నీవు నీ సమస్త సమాజమును యెహోవాకు విరోధంగా పోగై ఉన్నారు. సరే, ఆ ఒక్క మాట అన్నందుకు ఇందు నిమిత్తమే నీవు ఈ సమాజం అంతా దేవునికి విరోధంగా పోగై అన్నారు. అప్పుడు మోషే ఏలియాబు కుమారులను దాతాను అబీరాములు పిలువనంపించి అతడు మే రామ్, ఈ అరణ్యంలో మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చారా, పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్తానని చెప్పి మీరు ఇంకా తీసుకెళ్ళలేదు మమ్మల్ని, ఈ అరణ్యం మమ్మల్ని చంపేస్తారా అని మమ్మల్ని మా కళ్యాణం తీసేస్తారంటే రాకపోతే మేము రాం అన్నారంతే. దేవుని సేవకులకి వ్యతిరేకంగా మాట్లాడి నిలిచారు. నిలిస్తే ఏం జరిగింది? అంతేకాదు, పాలుతేనె ప్రవహించే దేశంలో మనం తీసుకొని రాలేదు, పొలములు ద్రాక్ష తోటలు గల శ్వాస మాకు ఇయ్యలేదు, ఈ మనుషుల కన్నుల్ని ఏమైనా ఓడదీస్తావా ఏంటి, మేము రాము అన్నారట. 14 వచనంలో. అందుకు మోషే మిక్కిలి కోపగించి, నీవు వారి నైవేద్యము లక్ష్య పెట్టద్దు, ఒక గాడిద పిల్లలను కూడా నాకు వాళ్ళ దగ్గర తీసుకోలేదు నేను. అప్పుడు బలులు అర్పించేవారు కదా, గొర్రెలను ఎడ్లను, ఒక గాడిద కానీ ఒక గొర్రె కానీ ఒక ఎడ్లు కానీ ఏమి నేను తీసుకోలేదు, వారిలో ఎవరికి నేను ఏ హాని చేయలేదని యెహోవాతో ప్రార్థన చేసినట్ట మోషే. మరియు ఈ మోషే కోరహుతోను, నీవును నీ సర్వ సమాజము వారును అహరోను రేపు యెహోవా సన్నిధిని నిలవాలి, మీలో ప్రతివాడు తన తన ధూపార్తిని తీసుకొని వాటి మీద ధూపద్రవ్యం వేసి ఒక్కొక్కడు తన ధూపార్తిని పట్టుకొని 250 మంది ధూపార్తులను తీసుకొచ్చారట దేవుని సన్నిధికి. నిలబడాలి అని చెప్పాడు మోషే. ధూపం వేసి నిలబడాలి కాబట్టి వారిలో ప్రతివాడు తన ధూపార్తిని తీసుకుని వాటిలో అగ్ని ఉంచి వాటి మీద ధూపద్రవ్యములు వేసినప్పుడు వారును మోషే అహరోనులు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం వద్ద నిలబడారట. వెళ్ళి దేవుడు ఏం చెప్తాడో విందాం, వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఎలాగా వ్యతిరేకమైపోయారు వీళ్ళు సంఘంలో కోట్ల మంది ప్రజలు అని చెప్పి దేవుడు దగ్గరికి వెళ్ళి ప్రత్యక్షపు గుడారం దగ్గరికి, అంటే మందిరం దగ్గరికి, ఇది ప్రత్యక్షపు గుడారం, ప్రత్యక్ష గుడారం అంటే మందిరం, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. అయితే వెళ్ళి నిలబడినప్పుడు ఏం జరిగిందంటే చదవండి.
కోరహు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం వద్ద సర్వ సమాజం వారికి విరోధముగా పోగు చేశాడట. సర్వ సమాజం అంతా మోషే అహరోనులకు విరోధంగా పోగు చేశాడు ఒక వ్యక్తి. యెహోవా మహిమ సర్వ సమాజానికి కనబడిందట. హలేలి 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 హలేలి. సరే, దైవజనుడికి వ్యతిరేకంగా పోగుపడినటువంటి సర్వ సమాజం అంతటికీ కూడా దేవుని మహిమ కనబడిందట. మనుషులు మాట్లాడుకునే మాటలన్నీ దేవుడు ఏమన్నాడు తెలుసా? దేవుడికి వినబడవా ఏంటి? మనకు వినికిడిచిన దేవుడికి. చదవండి. అప్పుడు యెహోవా మీరు ఈ సమాజంలో నుండి బయటికి వెళ్ళుడి, క్షణములోనే నేను వారిని కాల్చివేయదని మోషే అహరోనులతో చెప్పగా వారు సాగిలపడి, సమస్త శరీరాత్మలకు దేవుడు అని దేవా, ఈ ఒక్కడు పాపము చేసినందున ఈ సమస్త సమాజం మీద నీవు కోప్పడతావా అని వేడుకున్నారట. చూడండి, మళ్ళీ దైవజనులే వేడుకున్నారు. దాతాను అబీరాము కోరహు గుంపుల్ని అందరిని కూడా తీసుకొస్తే దేవుడి మీద నేను, మీరు పక్క తప్పుకోండి, వీళ్ళని క్షణంలో కాల్చి బూడిద చేసేస్తాను అన్నాడు దేవుడు. ఎందువలన? దైవజనులకు వ్యతిరేకంగా మాట్లాడారు వీళ్ళు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడినట్టే అన్నాడు దేవుడు. చూసారా, దేవునికి విరోధంగా మాట్లాడినట్టే మీరు, నాకు విరోధంగా కాదు. యెహోవా చూడండి నా మాట 11లో, అందు నిమిత్తము నీవు నీ సమస్త సమాజమును యెహోవాకు విరోధంగా పోగై ఉన్నారు. చూసారా, అందు నిమిత్తమే. ఎందుకు నువ్వు వాళ్ళందరినీ కూడా మీరు యాజకత్వం కూడా కోరుకుంటున్నారు కదా, మాకు మా మీద నువ్వెందుకు హెచ్చించుకున్నా, మేమే అందరికీ అన్నీ చెప్తాం. దైవజనుడు మాత్రమే అందరికీ అన్నీ చెప్పాలి, మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా మాట్లాడకూడదు, నోరెత్తకూడదు. అర్థమవుతుందా? సాయంత్రాలు ప్రార్థనకు రారు, రాత్రి ప్రార్థనకు రారు. ప్రతి ప్రార్థనకు వస్తే మీకు అర్థమవుతుంది వాక్యం, లేకపోతే ఎలా అర్థమవుతుంది? అయితే ఈ సర్వ సమాజం కూడా వ్యతిరేకంగా పోగు చేసి మోషే అహరోను మీదకి తీసుకొచ్చారు దాతాను కోరహు అబీరాములు. ఏమైంది అయితే చదవాలి. అప్పుడు యెహోవా మీరు సమాజం రత్తకులు వేడి క్షణములో వారిని కాల్చివేయదని మోషే అహరోనులతో చెప్పగా వారు సాగిలపడ్డారు. శరీరాత్మలకు దేవుడు అయిన ప్రభువా, ఈ ఒక్కడు పాపం చేస్తే అందరినీ కాల్చేస్తావా అని కోపడుదువా అందరి మీద అని వేడుకున్నారట. అప్పుడు యెహోవా మోషేకి ఎలాగ సెలవిచ్చాడు, కోరహు దాతాను అబీరాముల యొక్క నివాసముల నుండి చుట్టుపట్ల నుండి తొలగిపోవుడి అని సమాజముతో జనసమూహముతో చెప్పు. అప్పుడు మోషే లేచి దాతాను అబీరాముల యొద్దకు వెళ్ళాడు. ఇశ్రాయేలు పెద్దలందరూ కూడా వెంట వెళ్ళారట మోషే వెంట. ఇశ్రాయేలు పెద్దలందరూ మోషే వెంటే ఉన్నారు. కానీ కొంతమంది లేచి మోషే అహరోనులకు విరోధంగా ఉన్నారు. కానీ మోషే అహరోనులకు విరోధంగా పెద్దగా నియమించిన వారు ఎవరు లేదండి. పెద్దగా ఎలా నియమించబడ్డారు వాళ్ళు? 10 మందికి ఒకరు, 50 మందికి ఒకరు, అప్పుడు కోట్ల మంది ఉండేవారు కదా ప్రజలు. వారికి గొడవలు ఏమన్నా వస్తే తీర్చాలని దేవుడు నియమించాడు. తన మామగారు ఆలోచన చెప్పారు, దేవుడిని అడిగి మోషే నియమించారు. అప్పుడు అలా వచ్చారు పెద్దలు గొడవలు తీర్చడానికి. అయితే మోషే పెద్దలు కొందరు కూడా వెళ్ళారట. ఆ మాట నిర్గమకాండంలో ఉంది, ఇలా పెద్దలు నియమించడం. తన మామగారు చెప్పారు, దేవుడిని అడుగు, నీకు చెప్తే నువ్వు దేవుడు అడుగుని సమాధానం దేవుడికి నువ్వు చెప్పు, దేవుడికి చేయమంటే చెయ్యి అన్నారు. ఎందుకంటే మోషే తీర్పు తీర్చడానికి ఒక పీట వేస్తే, ఒక బల్ల వేస్తే దాని మీద కూర్చొని ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా తీర్పు తీరుస్తూ ఉండేవాడు. ప్రజలందరూ నిలబడేవారు, చిన్నపిల్లలతో ఎత్తుకొని వాళ్ళందరూ కూడా అలాగే నిలబడి ఉండేవారు. వాళ్ళ మామగారు చూసి వారందరూ కూడా నలిగిపోతున్నారు కదా, నువ్వు కూడా ఇంతమందికి తీర్పు తీర్చడానికి గొడవలు తీర్చడానికి నువ్వు నలిగిపోతున్నావు కదా, 10 మందికి ఒకనిగా, 50 మందికి ఒకనిగా, 100 మందికి ఒకనిగా నువ్వు పెద్దల్ని ఏర్పరచు, దేవుడిని అడుగు, దేవుడిని కనుక చెప్తే చెయ్యి అని చెప్పి సలహా ఇచ్చాడు తన మామగారు. అయితే అలా జరిగింది. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయితే కాబట్టి వారు కోరహు దాతాను అబీరాముల నివాసం నుండి ఇటు అటు లేచిపోయారట. మీరు జన సమూహాలతో చెప్పు మోషే, కోరహు దాతాను అబీరాముల గుడారాల నుండి ఇటు అటు లేచిపోమని, తొలగిపోమని, నేను వారిని క్షణంలో కాల్ చేస్తానంటే వారు అందరూ కూడా కుమారులు వారి పసిపిల్లలు తమ గుడారాల యొద్ద ద్వారం నిలబడారట. కోరహు దాతాను అబీరాములు వారి యొక్క ఇశ్రాయేలు పెద్దల వెంట వెళ్ళారు. అప్పుడు ఈ దుష్టుల గుడారముల యొద్ద నుండి తొలగిపోడి, మీరు వారి పాపములన్నింటిలో పాలి వారే నశింపకున్నట్లు వారి కలిగినది ముట్టకూడదని ఆ సమాజంతో అనెను. కాబట్టి వారు కోరహు దాతాను అబీరాముల నివాసముల యొద్ద నుండి ఇటు అటు తొలగిపోయారట. తొలగిపోయినప్పుడు ఏం జరిగిందంటే వారి భార్య కోరహు దాతాను అబీరాములు వారు భార్యలను, వారి కుమారులను, వారి పసిపిల్లలను తమ గుడారముల ద్వారం నిలబడ్డారు. మోషే సమస్త కార్యములను చేయుటకు యెహోవా నన్ను పంపెననియు, నా అంతట నేనే వాటిని చేయలేదనియు దీనివల్ల మీరు తెలుసుకుంటారు. మనుషులందరికీ వచ్చి మరణము అంటే మరణం వీరికి పొందినెడల, సమస్త మనుషులకు కలిగినది వీరికి కలిగిన ఎడల యెహోవా నన్ను పంపలేదు. యెహోవా అయితే గొప్ప వింత పుట్టించటం వలన ప్రాణములతో వారు పాతాళంలో కూలినట్టు భూమి తన నోరు తెరిచి వారికి కలిగిన సమస్తం మృంగివేసిన యెడల యెహోవాను అలక్ష్యము చేశారని. ఎవరిని అలక్ష్యం చేశారట? దేవుణ్ణి లక్ష్య పెట్టలేదట. అలక్ష్యం చేయడం అంటే లక్ష్య పెట్టలేదు దేవుణ్ణి. వీళ్ళ ఎవరిని లక్ష్య పెట్టలేదు? మోషే అహరోన్ని, దైవజనుల్ని లక్ష్య పెట్టకపోతే దేవుడు ఏమంటున్నాడు?
యెహోవాను దేవుణ్ణి లక్ష్య పెట్టలేదని ఏం చేశారట? 30 వచనంలో, అయితే యెహోవా గొప్ప వింత పుట్టించడం వలన వారు ప్రాణములతో పాతాళంలో కూలినట్టు భూమి తన నోరు తెరిచి వారిని వారికి కలిగిన సమస్తను మిరింగివేసిన యెడల యెహోవాను లక్ష్య పెట్టలేదని అలక్ష్యము చేశారని మీకు తెలియనా నేను. అతడు ఆ మాటలన్నింటినీ చెప్పి చాలించగానే వారి క్రింద నేల భూమి నెర విడిచిందట. ఏమైంది? నేల నెర విడిచింది. వారు తన నోరు తెరచి వారిని వారి కుటుంబములను భూమి ఏం చేసిందట? నోరు తెరిచిందట. నేల నెర విడిచేసి నోరు తెరిచింది. హల్లెలూయా. నోరు తెరవగానే ఏం జరిగింది? వారు కుటుంబములతో కూడా వారి కుటుంబంలో కోరహు సంబంధులందరినూ వారి సమస్త సంపాద్యమును మృంగివేసిందట. భూమి నోరు తెరిచి పాతాళంలో అందరూ కూడా కూలిపోయారు. దైవజనులకు వ్యతిరేకంగా మాట్లాడితే వెంటనే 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 దేవుని దగ్గర నుంచి శిక్ష వచ్చేసేది. అప్పుడు వీళ్ళు మాట్లాడుకుంటుంటే దేవుడు వింటున్నాడు అక్కడ. హల్లెలూయా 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 హల్లెలూయా. చూసారా? అలా జరిగేది వెంటనే. అప్పుడు అందుకని దేవుడు అంటే చాలా చాలా భయభక్తులు ఉండేవండి. వచ్చే కొద్ది రాను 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 ప్రజలకి భయభక్తులు ఉండట్లే ఎక్కువ. ఎందుకు? దయ్యం అంటే భయపడుతున్నారు, అమ్మ ఏమని చేస్తామని. దేవుడు అంటే కనబడ్డ కదా దేవుడు, కనబడకుండా కార్యాలు చేస్తాడు నీకు దేవుడు. కనబడకుండా నీకు ఆశీర్వదించేవాడు దేవుడు. నువ్వు ఆశీర్వాదాలంటే ఇష్టపడాలి. హల్లెలూయా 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 హల్లెలూయా. తలనొప్పి ఎలా తగ్గిందా? యేసు నన్ను స్వస్థపరిచారు.
స్వస్థపరచు.
10 రోజులు బట్టి జ్వరమే, మందులు వాడుతున్నా తగ్గట్లేదు. యేసు స్వస్థపరిచారా? ఇప్పుడు బాగుందా? హ్యాపీగా ఉందా? హల్లెలూయా, హల్లెలూయా. యేసే నన్ను స్వస్థపరిచారు. హల్లెలూయా.
యేసే నన్ను స్వస్థపరిచాడు.
ఎన్ని రోజులు బట్టి బాగాలేదు?
10 రోజులు.
10 రోజులు బట్టి.
మందులు వాడినా తగ్గలేదు. ప్రార్థన చేయించుకున్నాక తగ్గింది.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మేము తరటు నుంచి వచ్చాము. ఈ చర్చిలోకి వచ్చిన తర్వాత, ప్రార్థన చేపించుకున్న తర్వాత స్వస్థత జరిగింది.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సాక్ష్యము యేసయ్య దీవించింది.